నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. వీడియోని పూర్తి స్థాయిలో చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సాటి మహిళ పైన ఈరోజు దాడి జరిగినా కూడా కొందరు స్పందించని మహిళా మంత్రులు, ఎమ్మెల్యేలు ఉన్నారు. అయినా కూడా వాటిపైన ఏ సందర్భంలో కూడా మాట్లాడలేదు వీళ్ళు. మరి వీళ్ళు సోయి లేకుండా నిద్రపోతున్నారు అనే దాని గురించి ఈరోజు చర్చించుకునే ప్రయత్నం చేద్దాము. అసలు ముచ్చట ఏంటంటే, ఈరోజు లగచర్ల విషయం ప్రపంచ దేశాల కల్లా పాకింది, ప్రపంచ దేశాల కల్లా పాకింది. దేశంలో ఉన్న ప్రతి రంగంలో ఉన్న వాళ్ళందరూ వచ్చి సాంఘీభావం తెలపడం జరిగింది, వారి యొక్క బాగోగులు తెలుసుకోవడం జరిగింది. ఎటు ఏ విధంగా దాడి చేయడం జరిగిందనే దాని గురించి క్లియర్ కట్గా దేశం జమ్మూ కాశ్మీర్ నుంచి మొదలు పెడితే శ్రీలంక వరకు అందరూ పరామర్శించిన విషయాన్ని మనం అందరం చూసిందే. ఇంకా బీఆర్ఎస్ అయితే చెప్పుకోవద్దు, ప్రాణాలకు తెగించి అతీతంగా పోరాడుతూ ఉన్నారు ఆ గిరిజనుల కోసం. మరి ఇక్కడ సోయలని కొందరైతే ఉన్నారు. దాని గురించి బీఆర్ఎస్ నేతలు ఏదైతే మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారు మాట్లాడుతుంటే ఏదైతే గిరిజనుల గురించి మీరు గిరిజనులను అరెస్ట్ చేసుడు పద్ధతి కాదు, వారిని విడిచిపెట్టేదాకా మిమ్మల్ని విడిచిపెట్టేది లేదంటూ మాజీ మంత్రి, మాజీ మంత్రివర్యులు, మాజీ ఎమ్మెల్యేలు ఈ విధంగా ప్రెస్ మీట్లు పెడితే మా యొక్క పాలకుర్తి yeshashwinireddy గారు ఏం చేశారో ఒక్కసారిగా ముచ్చట్ని చూసుకునే ప్రయత్నం చేసిన తర్వాత బ్రహ్మాండంగా మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఒక్కసారి ఈ వీడియోను చూద్దాం. ఇక
వరంగల్ బిడ్డ, చిన్న తప్పు లేదు ఆయన. అసుంటోని తిట్టింది, ఇందిరాగాంధీని తిట్టింది, ఇక సోనియా గాంధీని తిట్టిండు. ఇవాళ ఏం మాట్లాడుతాడో చూడు.
తెలంగాణ మొత్తంలోనే మీకన్నా పెద్ద చీటలు ఎవరైనా ఉంటారా? మర్చిపోయినా ఉన్నారు, మీ బాస్లు ఉన్నారు కదా. ఏదో వీడియో తీయండి.
అయితే ఒకటి ఆయన మాజీ మంత్రి వర్యుల గురించి ఇక్కడ వీడియో చూపెట్టారు. నేను దీనికి ఒప్పుకుంటా. yeshashwinireddy గారు, ఎమ్మెల్యే, పాలకుర్తి ఎమ్మెల్యే గౌరవనీయులు yeshashwinireddy గారు, ఒకటి చెప్తా ఉన్నా, ఇప్పుడు మాజీ మంత్రి వర్యుల గురించి మాట్లాడేదానికన్నా మీరు లగచర్ల విషయం పైన ఎందుకు మాట్లాడలేదు yeshashwinireddy గారు? నాకు అది చెప్పాలి. ఈ ప్రెస్ మీట్ దేనికోసం పెట్టారో తెలుసా yeshashwinireddy మేడం గారు? ప్రెస్ మీట్ దేనికోసం పెట్టారంటే, ఈ దేశంలో ఎవ్వరు చెయ్యని విధంగా సొంత నియోజకవర్గాన్ని ఏలుబెట్టి గెలుక్కున్న ఏకైక నాయకుడు రేవంత్ రెడ్డి అక్కడ పోని మా వరంగల్లో కూడా వచ్చి నానా రకాల కోడై కూసుడు పద్ధతి కాదు అనుకుంటా మాజీ మంత్రివర్యులు గారు మాట్లాడినప్పటికీ మీరు ఏం చేయాలండి? మరి అన్న రేవంత్ అన్న, మనం చేసిన తప్పన్నా, సొంత నియోజకవర్గాన్ని ఎప్పుడు గెలుక్కోవద్దు, సొంత నియోజకవర్గ ప్రజల్ని ఈ విధంగా హింసించకూడదు, అందులోనూ నేను మహిళనే, సాటి మహిళ సానుభూతితోటి నేను మాట్లాడుతున్నాను, అక్కడ మహిళల పైన ఇష్టానుసారంగా చేతులు వేయించి వారిపైన దాడులు చేయించి పోలీస్ స్టేషన్లో కొట్టించడం కరెక్ట్ కాదన్నా అని ఒక సందర్భం మీరు చెప్పుండాల్సింది అని నేను ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలుపుతున్నాను.
పాలకుర్తి ఎమ్మెల్యే yeshashwinireddy గారికి. సరే, ఇది పోని ఇంకో వీడియో ఉంటుందండి. ఇలా చూడండి ఏమని రాస్తున్నారు. దయాకర్ గారు ఖబర్దార్, గత ఎన్నికల్లో బుద్ధి చెప్పినా మీకు తీరు మారలేదు. నేను ఒక్కటి చెప్తున్నా, ఎమ్మెల్యే మామిడాల yeshashwinireddy గారికి నేను ఒకటి చెప్తున్నా, పాలకుర్తి చుట్టుపక్కల నియోజకవర్గంలో ఎక్కడ చెప్పినా కూడా ఎర్రబెల్లి దయాకర్ రావు గురించి ఇంత బ్యాడ్ అనేది ఉంటే మీకు గతంలోనే నేను చెప్పాను, ఆయన గనక అవినీతి చేస్తుంటే పక్క ఆధారాలతోటి ప్రెస్ మీట్ ముందుకు రావాలని చెప్పాను. ఏదో నోటికొచ్చినట్ల ప్రెస్ మీట్ ముందు మాట్లాడితే అయిపోదు కదా. యావత్ పాలకుర్తి ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఈరోజు ఆయన ఏం చేశారు, ఈ సంవత్సరంలో మీరు వచ్చి ఏం చేశారనే దాని గురించి నేను చెప్తా ఉన్నా. ఏదైతే చాకలి ఐలమ్మ బొమ్మ ఏదైతే పాలకుర్తి సెంటర్లో చాకలి ఐలమ్మ యొక్క విగ్రహం ఏదైతే ఉందో, ఆ వెనుకబడ్డే రోడ్ ఏదైతే ఉందో వాటికున్న గుంతల్ని కూడా మీరు ఒక సంవత్సరంలో కూడా వచ్చి ఒక తట్టడ మట్టి పోయలేదు, తట్టెడు మట్టి పోయలేదు. సరే, ఇక్కడ ఏమంటున్నారు ఒక్కసారి విందాం రండిగా.
ఖబర్దార్ దయాకర్ రావు గారు, ఇంతకు ముందు చెప్పినా ఇప్పుడు చెప్తున్నాం, ఎవరు కూడా కళ్ళు మూసుకొని నిద్రపోతలేరు. మీరు ఏమేం చేసిండ్రు అన్నది ఇక్కడ పాలకుర్తి నియోజకవర్గానికి వచ్చి అడిగితే ఇక్కడ చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు మీరు పెట్టిన ఇబ్బందులు. అవును అన్నారు మా ముఖ్యమంత్రి గారు అన్నారు రాక్షసుడి పాలన అని, దానికన్నా ఎక్కువనే ఉంది మీ పాలన. మీరు ఏం చేసిండ్రు అన్నది మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇక్కడ నోరిప్పితే కేసులు పెట్టి వాళ్ళని జైళ్ళల్లో పెట్టించిన చరిత్ర మీరు కాదా? ఏం మాట్లాడుతుండ్రు ఒకసారి మాట్లాడే ముందు గురిగింజకు దాని కింద ఉన్నది తెలియదు.
మేడం గారు మాట్లాడుతా అంటే ఒక సైడ్ నవ్వు వస్తూ ఉంది, ఒక సైడు ఆమె అంటూ ఉన్నారు మా నాయకుడు బరాబర్ మాట్లాడుతున్నాడు ఒక మాట మేడం గారు చెప్పడం జరిగింది. రాక్షస పాలన పాలకుర్తిలో ప్రజలు ఎదురు దెబ్బ కొట్టడం జరిగింది, మిమ్మల్ని బొందబెట్టాను ఖబర్దార్ అనుకుంటా ఆమె మాట్లాడడం జరిగింది. నేనేమంటున్నా అంటే మామిడాల yeshashwinireddy గారికి అక్కడ సభ అనేది మీకు అర్థం కాలేదు. అందుకనే ఎర్రబెల్లి దయాకర్ రావు గారికి రాజకీయ భవిష్యత్ ఏదైతే ఉందో అంత వయస్సు కూడా మీకు లేదండి, అంత వయసు కూడా లేదు. మరి పెద్దలు రాజకీయ రాజకీయంలోకి కొత్తగా మీరు అడుగుపెట్టడం జరిగింది. కొత్తగా అడుగుపెట్టినప్పటికీ పెద్దల్ని ఏ విధంగా గౌరవించాలి, మాజీ మంత్రి వర్యులు ఆయన రాజకీయ భవిష్యత్తుకున్నంత ఏజ్ కూడా మీకు లేదు కాబట్టి వారిని ఏ విధంగా గౌరవించాలి, ఏ విధంగా గౌరవించుకుంటూ మాట్లాడాలి అనేది ఒకటి ఉంటుంది. మీరు ఫారెన్ నుంచి వచ్చినా ఇవి కొన్ని తెలుసుకోవాలి మేడం గారు. సరే, అవి మీకు తెలుసుకోకపోయినా మీకు అది రాకపోయినా మా కొరిగేది ఏం లేదు, అది మీ యొక్క విజ్ఞానానికే వదిలేస్తున్నా. అది పోని పాలకుర్తిలో ఒక రాక్షసుని ఓడించాం, ఈరోజు పాలకుర్తిలో రాక్షసుల లెక్క వ్యవహరించేది ఎవరు? ఎవరి హయాంలా ఎవరి హయాంలా కాంగ్రెస్ కార్యకర్తల దగ్గరుండి ఒకరిని చంపేయడానికి కారణమయ్యారు, చంపడానికి కారణమయ్యారు. పోలీస్ స్టేషన్లో పోయి పెట్రోల్ మీద పోసుకొని మరి మరణించడం జరిగింది. హస్తం ఉందని హస్తం ఉందని పాలకుర్తి ప్రజలందరూ కోడెగూసిన సందర్భం కూడా ఉంది. మరి ఆ కుటుంబానికి మీరు ఏదైనా ఆర్థికంగా ఆదుకున్న చరిత్ర కూడా మీకు లేదు. ఇంకో చరిత్ర గురించి మీరు మాట్లాడారు, గా ముచ్చటను ఒకసారి మళ్ళీ ఒకసారి విద్దాం.
మేము విజయోత్సవ సభ పెట్టుకుంటామని తెలిసి దానికన్నా ముందే శ్రీనిధి గురించి మాట్లాడుతుండ్రు, గొప్పలు చెప్తుండ్రు, పొంకరాలు పొక్కుతుండ్రు. మీ గొప్ప అందో మాకు తెలుస్తుంది అని అనుకుంటున్నారా? శ్రీనిధిలో మీరు ఏం చేసిండ్రో మాకు తెలియదు. ఏమన్నారు? ఒక్కసారి గెలిచిన దగ్గర మళ్ళా గెలిచి చూపి అని మా ముఖ్యమంత్రి గారిని అన్నారు కదా, అక్కడనే గెలుస్తారు, మళ్ళా మళ్ళా గెలుస్తారు. కాకపోతే ఒకటి ఏంటంటే మీ లెక్క మాకు కుళ్ళు కుతంత్రాలు నాటకాలు రావు కదా. మరి అందులో మీరు పిహెచ్డి చేసిండ్రు.
కుళ్ళు కుతంత్రాలు బీఆర్ఎస్ పార్టీకి ఎప్పుడు ఉండదు yeshashwinireddy గారు, నేను చెప్తున్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాల కోసం పాటుపడింది తెలంగాణ బిడ్డలు. ఆ బిడ్డలందరూ ఈరోజు బీఆర్ఎస్ కార్యకర్తలుగా మారిపోయారు. సరే, అందులోనూ అన్ని చూసుకున్నా కూడా yeshashwinireddy గారు ఉద్యమం అంటే ఏందో తెలియదు మీకు, ఉద్యమం ఏంటో మీకు తెలియదు. ఆ ఉద్యమంలో జెండా కూడా మీరు మోసినట్టు మీ చరిత్రే లేదు, అందులో రేవంత్ రెడ్డి కూడా చరిత్ర లేదు. ఇప్పుడు పరిపాలన చేతగాక ఇక్కడ పాలకుర్తిలో yeshashwinireddy, అక్కడ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఇద్దరు కోడై కూస్తా ఉన్నారు. ఏ విధంగా అంటే అక్కడ kcr రా, kcr పోదాం రా, kcr అటు పోదాం రా, kcr అసెంబ్లీకి రా, kcr లేకుంటే బతక, kcr మొత్తం ఇట్లా చేసిండు, kcr అట్లా చేసిండు అనుకుంటా అక్కడ ఆ విధంగా ఆయన రోజు కూసుడే kcr ముచ్చట తప్ప ఆయన గెలిచింది ఎందుకో తెలుసా? kcr గురించి భజన చేసుకోవడానికి ఆయన గెలిచిండు. పాలకుర్తిలో కూడా ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని పూజించుకునేటోళ్ళు ఇంకోళ్ళు ఉన్నారు. అదెవరయ్యా అంటే మామిడాల yeshashwinireddy గారు. ఎందుకని అంటున్నా అంటే పరిపాలన చేసుకోండి, ప్రజలు సంపూర్ణంగా అధికారం ఇచ్చారు. పాలకుర్తి ప్రజలందరూ గత ప్రభుత్వం ద్వారా అభివృద్ధి చెందినప్పటికీ ఒక్కసారి మార్పు చూద్దాం, ఎట్లా ఉంటుందో మార్పు చూద్దాం, అమెరికా నుంచి వస్తున్నారు కదా ఏం చేస్తారో చూద్దాం, మరి ఒక్క రూపాయి కూడా మేము తినము, మాకు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, మమ్మల్ని గెలిపించండి, ఆ కోట్లతోటి మీకు మూటలు ఇస్తామనుకుంటా ఆ మాటలు చెప్పుడుతోటి మా పాలకుర్తి ప్రజలు నమ్మి మీకు ఓటేశారు. అంతే. మీరేదో ఉద్యమాల్లో జెండా వేసుకుని తిరిగినట్టు, మీరేదో ఉద్యమాల కేసులు పెట్టించుకున్నట్టు, మీరేదో ఉద్యమాల ఆందోళనకు ఎదురు తిరిగి సోనియా గాంధీకి ఎదురు తిరిగి పోరాడాలని గొప్ప చరిత్ర ఉందని, మనకు గొప్ప హిస్టరీ ఉందని మీకు పాలకుర్తి ప్రజలు ఓటేయలేదు. ఎందుకు ఎందుకు ఓట్లేసిందమ్మా అంటే జస్ట్ మాకు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, మేము తినడానికి రాలేదు, ప్రజలకు పంచడానికి వచ్చినాం, డబ్బులు ఎట్లా ఖర్చు పెట్టాలో తెలియట్లేదు, ఆ డబ్బుల్ని మీకు పంచి అభివృద్ధి చూపెట్టడానికి వచ్చినామనే ఒక మాటతోటి ప్రజలు ఓటేశారు. ఈరోజు పాలకుర్తి ప్రజల్ని మభ్యపెట్టుకుంటా పాలకుర్తి ప్రజలల్లో ఇటు కాంగ్రెస్ ఒకటి ఇటు బీఆర్ఎస్ ఒకటి డివైడ్ చేసుకుంటూ పథకాలు ఇస్తా ఉన్నారు. అరే పథకాలు ఇచ్చుడు ఏం లేదు, కానీ అక్కడ ఒకవేళ వచ్చేది ఉంటే ఈ విధంగా డివైడ్ చేసి ఇచ్చేటోళ్ళు. గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఉన్నప్పుడు ఏం చేసేదంటే కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ చూడకుండా లెక్కలేనట్టుగా వారికి పథకాలు ఇచ్చుడు అభివృద్ధి చేసిండు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది పాలకుర్తిలా. ఏమైందయ్యా అంటే ఇదే ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్ పెట్టాడు. ఇప్పుడు దయాకర్ రావు గారు ప్రెస్ మీట్ పెడితే దానికి అతీతంగా ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. అదే పాలగుర్తిలా వానాకాలం బురద స్టార్ట్ అయినప్పుడు నీళ్లు లేక చాలా పొలాలు అక్కడ పెద్ద వంగరాలు ఎండిపోవడం జరిగింది. దాని మీద ప్రెస్ మీట్ పెట్టకుండా అమెరికాకు పరుగులు తీసింది yeshashwinireddy గారు, ఝాన్సీ రెడ్డి గారు. కానీ అక్కడ నుంచి పరామర్శించింది ఎవరు? మాజీ మంత్రి వర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు కాదా? మరి ఇక్కడ అవపడాలి ఎవరు దొంగ ఎవరు ఉత్తముడు అనేది ఇక్కడ అర్థం కావాలి రాష్ట్ర ప్రజలకు కానీ పాలకుర్తి ప్రజలకు కానీ. ఇంకో సందర్భంలో చరిత్ర చరిత్ర అంటున్నారు. మీకు మీకు గొప్ప వీడియో చూపెడతాను. ఎటువంటి చరిత్ర అంటే yeshashwinireddy గారికి గది మనం చూసే ప్రయత్నాలు చేయాలి, బ్రహ్మాండంగా చూడాలి. ఎందుకంటే ఒక్కసారి ఈ ముచ్చట్ని చూసిన తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు kcr గారు ఏదైతే పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని ఏదైతే kcr గారు అనుకున్నారో దానికి తగ్గట్టుగానే ఎర్రబెల్లి దయాకర్ రావు పేద ప్రజల యొక్క గోసను చూడలేక ఆయన బ్రహ్మాండంగా పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్లు కట్టించాడు. అన్ని ఇల్లు కట్టించిన ఘనత ఎవరికైనా ఉందా అంటే అది ఎర్రబెల్లి దయాకర్ రావు. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం గూగుల్లో సెర్చ్ చేసుకున్నా కూడా. కానీ ఈరోజు అదే డబుల్ బెడ్రూమ్లో అక్రమంగా చొరబడ్డారని, ఆ డబుల్ బెడ్రూమ్లో సరిగా కన్స్ట్రక్షన్ కాలేదని yeshashwinireddy గారు తమ కాంగ్రెస్ కార్యకర్తల కోసము ఆ డబుల్ బెడ్రూమ్లో ఇండ్లను ఉంచడానికి అక్కడ ఉన్న పేద ప్రజలను, నిస్సహాయులను, వృద్ధులను అందులో నుంచి కిరాతకంగా అందులో నుంచి కిరాతకంగా పోలీసు బలగాలను ఉపయోగించి కలెక్టర్ అక్కడ ఉన్న తహసీల్దార్ తహసీల్దార్ యొక్క సహాయం తీసుకొని ఆ పేద ప్రజలను ఆ డబుల్ బెడ్రూమ్ నుంచి బయటికి గెంటేసిన పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అయినా కూడా మీ మీడియాలతోటి కవర్ చేసినప్పటికీ తెలంగాణ వాదం అనే మీడియాలు నడుపుతుందా, మేము దాన్ని దాపియం కదా, ప్రజలకు చూపిస్తాం కదా. ఇక్కడ ఎవరు చరిత్రాహీనులు, ఎవరు సిగ్గులేని వారు, ఎవరు కళ్ళు కళ్ళు కుతంత్రాలు కలిగిన వారు ఎవరు ఉన్నారో ఒక్కసారి చూద్దాం. ఆ పేద ప్రజల వాయిస్ ఒక్కసారి చూద్దాం. ఇగో
మేము అక్రమంగా వాళ్ళు పట్టాలు చేసుకొని ఉంటారు. వాళ్ళు పంచరాయి భూమి పద్నాలుగు ఎకరాలు ఇరవై ఎకరాలు పట్టాలు చేసుకున్నారు. వాళ్ళని బయటికి తీయండి. ఎంఆర్ఓ గారికి వంద సార్లు పిటిషన్ ఇచ్చినా పట్టించుకోడు, కలెక్టర్ గారికి పిటిషన్ ఇచ్చినా పట్టించుకోడు. కానీ పేదలు పొట్టగొట్టడానికి, పేదలను నిర్బంధంగా వ్యవస్థ చేయడానికి మాత్రం ఎంఆర్ఓలు వస్తారు, అందరు వస్తారు.
ఇక్కడ ముచ్చట ఏంటంటే మామిడాల yeshashwinireddy గారు, నేను అక్కడికి వెళ్ళాను. వెళ్తే అక్కడ అందరూ వెళ్ళిపోయారు, అక్కడ నుంచి అందరు వెళ్ళిపోయారు, ఆ డబుల్ బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోయారు. కానీ ఇద్దరు నిస్సహాయులు వృద్ధులు, అక్కడ వారికి కొడుకులు కానీ కూతుర్లు కానీ ఎటు పాలులు కానీ ఎవ్వరు లేని పరిస్థితి. వాళ్ళు ఇప్పుడు ఏ మీడియా, ఏ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గులాం చేస్తున్న మీడియా ఏ ఒక్క మీడియా కూడా దాన్ని చూపెట్టలేదు. మేం చూపెట్టినాం మేము చూపెట్టినాం అది ఇప్పుడు వెళ్ళి చూసినా కూడా ఆ డబుల్ బెడ్రూమ్ మెట్ల కింద వాళ్ళు సామాన్లు వేసుకొని చలికి వణుక్కుంటా, వానకు తడుచుకుంటా, ఎండకు ఎండుకుంటా, వాళ్ళు తినడానికి తిండి అని గోసలు పడుతున్నాం. kcr ఇచ్చే పింఛనుతోటే బతుకుతున్నామయ్యా మేము. మాకు ఎర్రబెల్లి దయాకర్రావు గారు గతంలో ఇంత బ్రహ్మాండమైన ఇల్లు ఇచ్చినప్పటికీ ఈరోజు yeshashwinireddy మా పొట్ట కొట్టిందంటూ ఆ యొక్క వృద్ధులు అక్కడనే ఇప్పటిదాకా ఇప్పటిదాకా అక్కడనే ఉన్నారు, ఇప్పటిదాకా అక్కడనే ఉన్నారు. మరి ఎవరిది ఇప్పుడు కుళ్ళు కుతంత్రాలు కలిగిన రాజకీయం ఎవరిది? రాజకీయం ఎవరిది మేడం? yeshashwinireddy గారు మిమ్మల్ని స్టేట్గా క్వశ్చన్ చేస్తా ఉన్నా.
ఎవరిది? ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి మీకు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, మీరు అక్కడ మీకు ప్రజలు వచ్చి పిటిషన్ పెట్టిల్లా, ఇండ్లు మంచిగా లేవు, ఆ ఇండ్లన్నీ కూలిపోయే స్థితిలో ఉన్నాయి, మేము అక్రమంగా చొరబడ్డామని మీకు పిటిషన్ ఇచ్చిల్ల ప్రజలు. ప్రజలు ఎవరు పిటిషన్ ఇల్ల కదా. గత సంవత్సరం నుంచి బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పటి నుంచి, ఎలక్షన్కి ఒక సంవత్సరం ఉన్నప్పటి నుంచి అందులోనే వారు నివసిస్తూ ఉన్నారు నివసిస్తూ ఉన్నారు. మరి వారిని తీసే అధికారం మీకు ఎక్కడిది? ఇదేనా మీ యొక్క అమెరికా యొక్క సిస్టమ్? ఇదేనా మీరు అమెరికా నుంచి నేర్చుకొచ్చి మూటలు తీసుకొచ్చిన కట్టలు ఇవేనా? మీరు ప్రజలకు చేయాల్సిన మేలు ఇదేనా? మరి ఏం చేస్తా ఉన్నారు మా ఎమ్మెల్యే పాలకుర్తి ఎమ్మెల్యే yeshashwinireddy గారు? మళ్ళీ అక్కడ ఎర్రబెల్లి దయాకర్ రావు దేని గురించి మాట్లాడారో మనకు అర్థం కాదు. కానీ మనం మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టుకుంటా ఎర్రబెల్లి దయాకర్ రావు మీద ఆపోజ్ చేయడానికి కూర్చుంటాం. కానీ పేద ప్రజలపైన ఏ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన పరిస్థితి ఎక్కడ లేదు. ఫైడ్రా తీసుకొస్తారా? ఫైడ్రాలు పేద ప్రజల మీద ఫైడ్రాలు తీసుకొస్తారా? మీకు అడిగేటోళ్ళు లేక మీ దగ్గరలో ఉన్న మీడియా మేనేజ్మెంట్లను కవర్ చేసుకుంటూ మీ గురించే గొప్పలు చూపించుకుంటూ ఇలా చేసుడు ఇది కరెక్ట్ కాదు. కుళ్ళు కుతంత్రాలు ఉన్న చరిత్ర మీది. ఈరోజు ఏదో మైకులు పట్టుకున్నదని కాదు. యశస్విని రెడ్డికి yeshashwinireddy గారికి సాప్స్ నేను ఒకటే చెప్తున్నా, ఇప్పటికిప్పుడు మీరు రాజీనామా చేసి బై ఎలక్షన్ పెట్టినా కూడా మీకు డిపాజిట్లు కూడా తక్కువ, మీ కాంగ్రెస్ కార్యకర్తలు మీకే ఓటేయరు. ఇది నేను ఖుల్లాగా చెప్తా ఉన్నా, మీ కాంగ్రెస్ కార్యకర్తలు మీకే ఓటేయరు. దయచేసి ప్రజలారా, ఈ వీడియో పాలకుర్తి కాదు రాష్ట్రం మొత్తం టామ్ టామ్ అయ్యేంత వరకు షేర్ చేస్తూనే ఉండండి. ఎందుకంటే లగచర్ల ఘటన పైన మా మంత్రులు, మా ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఎవరెవరు సారీ మా ఇద్దరు మంత్రులు మాట్లాడలేదు, ఇంకోటి మా yeshashwinireddy గారు దాని గురించి మాట్లాడలేదు. వీళ్ళు ప్రెస్ మీట్లు దేని మీద పెట్టారు? ఈరోజు లగచర్ల ఘటన పైన అందరూ ప్రెస్ మీట్లు పెడితే వీళ్ళు మాత్రం ఆ ప్రెస్ మీట్లు పెట్టి ప్రెస్ మీట్లు పెట్టిన బీఆర్ఎస్ నాయకుల మీద ప్రెస్ మీట్లు పెట్టిళ్ళు. ఈరోజు మా sithakka ఆమె గతంలో ఉన్నప్పుడైతే ఒక సైన్యాన్ని తీసుకొని సైన్యాన్ని తీసుకొని ఫార్మా కంపెనీ ఎట్లా పెడతారు మీరు అనుకుంటా ఆమె తిరిగింది. మళ్ళీ అదేవిధంగా మా యొక్క గిరిజన ప్రజలు అనుకుంటా కంటతడి ఏ ఏడ మైకులు పెట్టినా ఏడ కెమెరాలు పెట్టినా ఆమె కంటతడే అవపడుతుంది. మరి ఆ రోజు ఆమె రియల్ స్టారా రీల్స్ స్టారా అనుకునే సమయంలో ఈ రోజు ఆమెను నిజంగానే రీల్స్ స్టార్ అనుకోవచ్చా, నిజంగానే అనుకోవచ్చా అని అడుగుతున్నా. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ రోజు గిరిజనుల కోసం మీరు ఏడ్చారు, ఈ రోజు గిరిజనుల పైన మీ అన్న దాడి చేయడం ఇది కరెక్టా మంత్రి sithakka గారు? ఈరోజు మీరు చెప్పొచ్చు కదా, అన్నా మనం చేసే తప్పన్నా, మన గిరిజనుల మీద ఇట్లా చేయొద్దు, సొంత నియోజకవర్గ ప్రజలతో గెలుక్కోవద్దు, సొంత నియోజకవర్గ సొంత నియోజకవర్గ ప్రజలంటే గుండెకాయ లాంటి వాళ్ళు, వాళ్ళని అట్లా చేయకూడదన్నా అనుకుంటా ఒక మాట అయినా చెప్పారా మంత్రి sithakka గారు? దానిపైన ప్రెస్ మీట్ ఏదైనా పెట్టారా? మీకు మేమున్నాం, మీరేం బాధపడకండి, మంత్రులుగా మేమున్నాం, మాకు బాధ్యతలు ఇచ్చారు, మీకు అధికారం వచ్చి మేము మేము పడుకోలేదు, మేలుకోగానే ఉన్నాం అనుకుంటా ఏ రోజు sithakka గారు ప్రెస్ మీట్ పెట్టిన సందర్భం లేదు. ఇంకోరు ఉన్నారు, ఇంకో మంత్రి ఉన్నారు, kondasurekha గారు. ఆవిడ మేడం ఇట్లా ఘటన జరుగుతుంది, దానిపైన ఏమైనా స్పందిస్తారా అంటే ఈరోజు విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అవ్వడం జరిగింది, ఎందుకంటే వారి ఇంటికి వెళ్ళి రకరకాల పిండి వంటలు చేసుకొచ్చి తిని వచ్చారు కాబట్టి ఈరోజు ఫుడ్ పాయిజన్ అవ్వడం జరిగింది అనుకుంటే ఆమె మాట్లాడతారు. మరి ఆ ఫుడ్ పాయిజన్ ఎందుకు అయిందో కూడా దాని మీద ఎక్స్ప్లెయిన్ చేయకుండా ప్రభుత్వం మీద ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత రాకుండా భలే కవర్ చేసిళ్ళు. కానీ ఆమె దేని మీద ఇంట్రెస్ట్ తెలుసా kondasurekha గారికి? ఒకరికొకరికి ఇటువంటి రంకులు ఉన్నాయి, ఇటువంటి చీకటి కోణంలో బాగోతాలు నడుస్తూ ఉన్నాయి అనే వాటి గురించి మేడం గారు మాట్లాడడం బాగా చూసాం మనం. kcr గారికి రకుల్ ప్రీత్ సింగ్ గారికి, kcr గారికి సమంత గారికి, kcr సమంత ఇటు నాగార్జున వీళ్ళందరికీ పెద్ద లింకులు ఉన్నాయని కూడా దాని మీద మాట్లాడు. మేడం గారికి మంత్రి పదవి కాదు పిఎం పదవి ఇచ్చినా తక్కువే నాకు తెలిసి. కానీ సాటి మహిళ అయి ఉండి సాటి మహిళ గురించి ఆమె కూడా మాట్లాడదు. ఇప్పుడు కొండంత పాలగుర్తిలో కొండంత లేవదీసిన మామిడాల yeshashwinireddy గారు ఎమ్మెల్యే గారు ఆమె కూడా మాట్లాడరు. దేని గురించి మాట్లాడతారు? ఎర్రబెల్లి దయాకర్ రావు గురించి, kcr గురించి, రేవంత్ రెడ్డి చేసిన అవినీతిని మంచి పని చేస్తున్నారు సమర్థించుకోవడానికి ఈ విధంగా మాట్లాడతారు. మళ్ళీ అక్రమాలు చేశారు. ఒకటే చెప్తున్నా, yeshashwinireddy గారికి ప్రజలు అధికారం ఇచ్చారు, సంపూర్ణంగా పరిపాలించండి. ఇంకొకసారి మీరు ప్రెస్ మీట్ల మాట్లాడితే పేద ప్రజల కోసం మాట్లాడండి, లేదంటే ప్రెస్ మీట్లే పెట్టకండి. అంతేగాని గత ప్రభుత్వం పైన కానీ, గత మంత్రి మరియు మంత్రివర్యుల పైన కానీ, మాజీ ముఖ్యమంత్రి వర్యుల పైన కానీ ఈ విధంగా మీరు ప్రెస్ మీట్లు పెడితే మాత్రం మీ చీకటి కోణాలు, మీ యొక్క బాగోతాలు, మీరు చేసిన అన్యాయాలు, మీరు చేసిన అక్రమాలు, మీరు ఏదైతే డబుల్ బెడ్రూమ్లో మీ కాంగ్రెస్ కార్యకర్తల కోసం ఏదైతే నిస్సహాయ వృద్ధులను ఏ విధంగా అయితే బయటికి ఈడ్చి పారేశారో వాటిపైన మేము కనుక ఫోకస్ చేయడం మొదలు పెడితే నేషనల్ మీడియా వైడ్గా మిమ్మల్ని వైరల్ చేసి పడేస్తాం, వైరల్ చేసి పడేస్తాం. మేము కనుక తలుచుకుంటే కొస కొస వెళ్ళేదాకా, అంతు చూసేదాకా వదలం. అంతంటే ఏదో అనుకునేరు, మీ యొక్క బాగోతాలు బయట పెట్టేదాకా ఎట్టి పరిస్థితుల ఊకునేది లేదు, పడుకునేది లేదు, ఏం చేసేదే లేదు. పేద ప్రజల్ని పట్టించుకోండి, పేద ప్రజల కోసం పాటుపడండి. ఆ అమెరికా డాలర్ లేదో మా పాలకుర్తి ప్రజలకు చూపెట్టండి. మీరు తీసుకొచ్చిన సంపాదించుకొచ్చిన అమెరికా పైసలు వాళ్ళకి ఇస్తాను ఏదైతే మాట ఇచ్చారో ఆ పైసలు ఒక్కసారి వాళ్ళ ముందు పెట్టి ఇది నేను మీకు ఇస్తున్న గొప్ప బహుమానం అనుకుంటే వాళ్ళు ముందు పెట్టండి. ఇటువంటి కార్యాచరణ చేయండి. అంతేగాని రాష్ట్ర ప్రజలపైన, పాలకుర్తి ప్రజలపైన గతం ఈ విధంగా చేసిందంటూ బీఆర్ఎస్ వాళ్ళని బీఆర్ఎస్ వాళ్ళని పక్కన పెట్టుడు, కాంగ్రెస్ వాళ్ళని పక్కన పెట్టుడు, డివైడ్ చేసే రాజకీయాలు చేయొద్దు. మీకు ఓట్లేసిన వాళ్ళ ఓట్లేసిన వాళ్ళందరూ బీఆర్ఎస్ని గుండెల్లో పెట్టుకొని బీఆర్ఎస్ని గుండెల్లో పెట్టుకొని కొలిచోటోళ్ళే. మీకు ఓటేసిన వాళ్ళందరూ వాళ్ళే. ఏదో yeshashwinireddy గారు వచ్చారు కాంగ్రెస్లోకి వెళ్ళాలనే ఆలోచనతో తప్ప మీకేదో చరిత్ర ఉంది, ఏదో జెండాలు మోసిన చరిత్ర ఉంది, ఏదో ఉద్యమాలు చేసిన చరిత్ర ఉందని మీకెవ్వరు ఓటేయలే. ఇదొక్కటి అర్థం చేసుకోవాలి. ఇంకొకసారి పలుమార్లు గత ప్రభుత్వం పైన మీరు మాట్లాడ మాట్లాడకూడదు, లేదా మీ బాగోతాలు బట్ట బయలు చేస్తాం. ఎట్లా చేస్తామో అట్లా చేస్తాం. మళ్ళీ మీరు యొక్క పొద్దున లేచిన రాత్రి పడుకున్న టైం కూడా ఆ విజువల్ మీ కంటి ముందు అవుపడేలా బరాబర్ తీసుకొస్తాం.